సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే చూడబోతున్నాం. డిస్క్రిప్షన్లో మాకు సంబంధించిన వివరాలన్నీ కూడా మెన్షన్ చేశాము. ఒకసారి చూసి చదువుకున్న తర్వాత మాత్రమే మా దగ్గర శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి, Jewellery అయినా శారీ అయినా. అలాగే వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఇక్కడ ఉన్న నెంబర్స్కి వాట్సాప్ నంబర్ వాట్సాప్ ఉంటుంది, మీరు దానికి చేయొచ్చు. ప్రాసెస్ కూడా ఒకసారి చెప్తాను. మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ నంబర్స్ అయితే నెంబర్స్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. సింగిల్ అయితే మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసినా సరిపోతుంది. స్క్రీన్ షాట్ తీసి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మీ నెంబర్ మీద మేము శారీ పక్కన పెట్టి మీకు స్కానర్ పెడతాము. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీ ఇంకెవరికైనా ఇచ్చేస్తాం. ఓకేనా? శారీ ఒక్కసారి లుక్ చూసుకోండి, ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. కేక ఉంది, రేటు తక్కువలో, చాలా రీజనబుల్ రేట్లో. ఇది మనకి dola silk and mashroom silk mix చేస్తే ఎలా ఉంటుందో సేమ్ ఆ టైప్లో వస్తుంది. రోజువారీకి చాలా కంఫర్టబుల్గా యూస్ చేసుకోవచ్చు. స్టాక్ అయితే మీరు చూడొచ్చు, ఇక్కడ ఉంది, అలాగే నా పక్కన కూడా ఉంది. టోటల్గా హండ్రెడ్ సారీస్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇవి కాకుండా షోరూంలో ఇంకా ఉన్నాయండి. ఇన్ కేస్ ఇవి అయిపోతే కనుక షోరూంలో అవి కూడా మేము ఆర్డర్ అయితే తీసుకుంటాం. వీడియో ఎండింగ్ వరకు చూడడం మర్చిపోవద్దు. మధ్యలో అంతా కూడా సిస్టర్స్ కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్లో చక్కగా గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో మనకి ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. అక్కడక్కడ మీకు షైనింగ్ కూడా ఉంటుంది. అది ఫాయిల్ ప్రింట్ అనుకుంటారేమో, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. ఇది టోటల్గా మనకి వీవింగ్లోనే ఉంటుంది. గోల్డ్ కలర్ అక్కడక్కడ కొంచెం కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా మనకి వీవింగ్లోనే వస్తుంది. కనపడి కనపడినట్టుగా ఇచ్చారనమాట. కనిపిస్తుందా? ఓకే, అది జరీతో జరీ టైప్లో వీవింగ్ ఉంటుందన్నమాట. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఒక సైడ్ స్మాల్ సైజ్ బోర్డర్ ఇస్తే ఇంకొక వైపు మనకి బిగ్ సైజ్ బోర్డర్ అయితే ఇచ్చారు, గ్యాప్ బోర్డర్ లాగా. ఇది మనకి పళ్ళు part, green colour combination. Border colour ఉంది కదా, ఆ కలర్లో మనకి గ్రీన్ కలర్తో ఇక్కడ పళ్ళు అయితే డిజైన్ చేశారు. బోర్డర్ కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇది blouse part. Okay, video ending వరకు చూసారు కదా, మీకు నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ అయితే చేసేసుకోండి. మంచి మంచి వెరైటీస్ అన్నీ ఉంటాయి. నేను పెట్టుకున్నాను కదా వీటిని, ఏదో ఏదో అంటారు నాకు తెలియదు, బుట్టలు లాగా కింద ఇచ్చేసి పైన మనకి హాఫ్ మూన్ ఉంటుంది కదా, హాఫ్ మూన్ లాగా ఇచ్చారు. నేను దగ్గరగా ఒక్కసారి చూపిస్తాను. వీటి ఇవి కావాలి అంటే మీకు స్నాప్ కూడా పెడతాం, మీరు చూసుకోవచ్చు. చాలా నిండుగా అయితే కనపడుతుంది సిస్టర్, చాలా నిండుగా ఉంటుంది. వీటికి సంబంధించి నేను ఒకసారి ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Code number eleven, five ninety nine free shipping. ఇవి వచ్చేసి మనకి చాంద్బాల్ డిజైనా ఏదో ఉంటుంది ఆ టైప్లో. ఓకే, కాస్ట్ చాలా రీజనబుల్ రేట్. బయట వచ్చేసరికి సెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నారు, మనం ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఒకసారి ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి, డిజైన్ ఎంత ఎలా ఉంది అనేది అర్థమవుతుంది. అలాగే పళ్ళు కూడా చాలా మంచిగా ఇచ్చారు. Love you all, thank you.